Hello friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే ysr cheyuta పథకానికి సంబంధించినటువంటి 18,750 రూపాయలు, అలాగే ebc nestam పథకానికి సంబంధించినటువంటి 15,000 రూపాయలు మనకైతే విడుదల చేసినటువంటి సంగతి అందరికీ తెలిసిన విషయమే. ఆఫ్టర్ కోడ్ తర్వాత మనకు ఈ డబ్బులు అనేవి రీసెంట్గా ఏదైతే పెండింగ్ డబ్బులు ఉన్నాయో మళ్ళీ అయితే 1,550 కోట్ల రూపాయల వరకు అయితే విడుదల చేశారు. అయితే ఈ ysr cheyuta పథకానికి సంబంధించినటువంటి 18,750 రూపాయలు, అలాగే ebc nestam పథకానికి సంబంధించినటువంటి 15,000 రూపాయలు అయితే మనకు ఈరోజు ఈ జిల్లాల్లో అయితే మనకు డబ్బులు అనేవి జమ అయ్యాయండి. అయితే మీ యొక్క ఊరు పేరు ఈ లిస్టులో ఉందో లేదో ఈరోజు వచ్చినటువంటి లిస్టులో తప్పనిసరిగా తెలుసుకోండి. అలాగే మనకు ఈ ysr cheyuta పథకానికి సంబంధించి ఇంకా డబ్బులు రాని వారు ఎవరైనా ఉంటే కనుక డిస్క్రిప్షన్లో లింక్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాను. జస్ట్ ఆ లింక్ పైన మీరు క్లిక్ చేసి మీ యొక్క రేషన్ కార్డ్ నెంబర్ ఉంటే కనుక రేషన్ కార్డ్ నెంబర్తో మీరు చెక్ చేసుకోవచ్చు. లేదంటే కనుక ఆధార్ కార్డ్ నెంబర్ ఉంటే ఆధార్ కార్డ్ నెంబర్తో కూడా మీరు చెక్ చేసుకోవచ్చండి. సో దాంట్లో మీరు చెక్ చేసుకోవడంతో మీకు లాభం ఏంటంటే మీ యొక్క పేరు అనేది ఎలిజిబుల్ లిస్ట్లో ఉందా లేదా అనేది తెలుసుకోవచ్చు. అలాగే మీ యొక్క డబ్బులు అనేవి ఎక్కడైనా హోల్డ్ పెట్టినారా లేదా అనేది తెలుసుకోవచ్చు. అలాగే మీ యొక్క స్టేటస్ అనేది అప్రూవ్ లిస్ట్లో ఉందా లేదా అనేది కూడా మీరు ఈ మూడు రకాలకు సంబంధించినటువంటి స్టేటస్ అనేది చెక్ చేసుకోవచ్చండి. ఇక దీనికి సంబంధించి నేను కొన్ని నోటిఫికేషన్ కూడా అయితే కలెక్ట్ చేశానండి. అయితే మనకు ఈరోజు ఏ జిల్లాల్లో ఏ ఊర్లకు సంబంధించి పడ్డాయి ఏంటి దానికి సంబంధించి కూడా మీకు తెలియజేస్తాను. అలాగే మనకు చేతికి సంబంధించి మనకు రీసెంట్గా మనకు డబ్బులు పడినట్లుగా మనకు మెసేజ్లు కూడా అయితే వచ్చాయండి. సో మనకు ఈ మెసేజ్ అనేది ఎప్పుడు వచ్చింది, ఎవరికి వచ్చింది, దానికి సంబంధించి తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వారు తప్పనిసరిగా సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ysr cheyuta పథకానికి సంబంధించి ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ అలాగే మైనార్టీ కులాలకు చెందినటువంటి మహిళలు 45 నుండి 60 సంవత్సరాల లోపల వయసు కలిగిన వాళ్లకు ప్రతి ఒక్కరికి సంవత్సరానికి 18,750 రూపాయల చొప్పున 4 సంవత్సరాలకు సంబంధించి 75,000 వరకు అయితే లబ్ధి అనేది ఒక్కొక్క మహిళకు అయితే కలుగుతుంది. అయితే మనకు ఈ ysr cheyuta పథకానికి సంబంధించిన డబ్బులు అనేవి నాలుగో విడత డబ్బులు అనేవి మనకు 26 లక్షల మంది మహిళల ఖాతాల్లో అయితే ప్రభుత్వం అయితే విడుదల చేశారు. అయితే ebc nestam పథకానికి సంబంధించి కూడా ఎవరైతే మనకు కాపు, వెలమ, క్షత్రియ, వైశ్య, రెడ్డిసు, ముస్లిమ్స్ 45 నుండి 60 సంవత్సరాల లోపల వయస్సు కలిగిన వాళ్లకు ప్రతి ఒక్కరికి సంవత్సరానికి 15,000 రూపాయల చొప్పున అయితే విడుదల చేశారు. అయితే వీరికి ఒక్కొక్క మహిళకు సంబంధించి 4 సంవత్సరాలకు సంబంధించి 68,000 వరకు అయితే మనకు ఒక్కొక్క మహిళకు సంబంధించి లబ్ధి అనేది జరుగుతుందని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతున్నారు. అయితే మనకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఈ కులాలకు చెందినటువంటి మనకు డ్వాక్రా మహిళలు ఉన్నారో వీళ్ళు కూడా ఈ పథకాలకు సంబంధించి అర్హులు అయితే అని చెప్పారండి ప్రభుత్వము. అయితే వీరు కూడా లాస్ట్ టైం చాలామంది అప్లై చేసుకున్నారు, అమౌంట్ కూడా పొందారు. రీసెంట్గా ఇప్పుడు కూడా మనకి ఏంటంటే అప్లై చేసుకున్నారు, అమౌంట్ కోసం కొంతమంది పొందారు, కొంతమంది ఎదురు చూస్తున్నారండి. అయితే ఈ అమౌంట్ అనేది పడకపోవడానికి ముఖ్య కారణం చూసుకున్నట్లయితే మనకు ఎన్నికల కోడే ఇక్కడ ట్రబుల్ చేసిందండి. ఎన్నికల కోడ్ అనేది పడడంతో మనకేంటంటే ఈ ట్రాన్సాక్షన్స్ ఏవైతే ఉన్నాయో బ్యాంకుల్లో వీరికి ఇంత అమౌంట్ పడాలి, వీరికి 18,750 రూపాయలు వీరికి పేరు పైన పడాలి, ఇలాంటి ట్రాన్సాక్షన్స్ అనేవి టోటల్గా క్లోజ్ అయిపోయాయండి. సో ఈ క్లోజ్ అవ్వడం ద్వారానే ఏంటంటే మనకు అమౌంట్లు అనేది పడలేదు. ప్రభుత్వం విడుదల చేసిన అమౌంట్ అనేది అది జెన్యున్గా, వారు జెన్యున్గానే విడుదల చేశారు సీఎం జగన్ గారు. అయినప్పటికీ మనకు అమౌంట్ అనేది పడలేదు. బట్ ఏంటంటే ఈ ఎన్నికల కోడ్ కారణంగానే మనకు అమౌంట్ అనేది పడలేదని చెప్పేసి కూడా ప్రభుత్వం అయితే తేల్చి చెప్పారండి. అయితే మనకు రీసెంట్గా అమౌంట్లు అనేవి చాలామందికి అయితే క్రెడిట్ అయ్యాయండి. సో మనకేంటంటే ఈ అమౌంట్ పడినట్లుగా ఏంటంటే మీ యొక్క మొబైల్లోనే మెసేజ్ అనేది వస్తుందండి. రీసెంట్గా తెలిసిన ఒక వ్యక్తికి ఈ విధంగానే ఇన్సిడెంట్ అయితే జరిగింది. సో అతనికి ysr cheyuta పథకానికి సంబంధించి అతని వైఫ్ పైన ysr cheyuta పథకానికి సంబంధించి లాస్ట్ ఇయర్ పొందారు. బట్ ఏంటంటే ఈ సంవత్సరం అతనికి డబ్బులు అనేవి రాలేదు కదా. సో మళ్ళీ మనకి ఏంటంటే ఆఫ్టర్ కోర్టు తర్వాత ప్రభుత్వం మళ్ళీ పెండింగ్ డబ్బులు అనేది విడుదల చేస్తున్నాము, సో మీరు చెక్ చేసుకోండి అన్నారు. సో మళ్ళీ అతను చెక్ చేసుకోలేదు. చెక్ చేసుకున్నప్పటికీ ఏంటంటే అతను హోప్స్ అనేది విడుదల వదిలేశారు. ఏంటంటే మనకి పడవు, ఎందుకు దీనికి సంబంధించి ప్రతిరోజు మనం చూసుకోవాలి అని చెప్పేసి అతను వదిలేశారు. బట్ ఏంటంటే ఈరోజు ఏంటంటే అతను మొబైల్ అనేది అంటే కొన్ని ఇష్యూస్ వలన తన మొబైల్ అనేది ఇవ్వడం అయితే జరిగింది. సో ఇచ్చిన తర్వాత అది చెక్ చేయడం అయితే జరిగింది. చెక్ చేసిన తర్వాత అతని మెసేజ్ బాక్స్లో ఈ విధంగా మీకు చేయూతకు సంబంధించినటువంటి 18,750 రూపాయలు అయితే జమ అయ్యాయి అని చెప్పేసి మెసేజ్ అయితే ఉందండి. సో దీని కారణంగా ఏంటంటే తప్పనిసరిగా మీరు మెసేజ్లు అనేది చెక్ చేసుకోండి. ఏంటంటే కొంతమంది మాకు అమౌంట్ పడలేదులే ఇంకా పడదు అని చెప్పేసి హోప్స్ అనేది వదిలేసి ఉంటారు. సో మెసేజ్లు కూడా చెక్ చేయరు. అలాంటి వాళ్ళు తప్పనిసరిగా మెసేజెస్ అనేది చెక్ చేసుకోండి. ఎందుకంటే మనకు రీసెంట్గా డబ్బులు అనే మెసేజ్లు అయితే వస్తున్నాయండి. సో ysr cheyuta పథకానికి సంబంధించి ముఖ్యంగా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి సంబంధించి ఎవరైతే అకౌంట్లు కలిగి ఉన్నారో అలాంటి వాళ్ళకు డైరెక్ట్గా అయితే వస్తున్నాయి త్వరగా. మిగిలినటువంటి అకౌంట్లు వాళ్ళకు పడవా అని చెప్పేసి కొంత డౌట్ అయితే రావచ్చు. సో మిగిలినటువంటి అకౌంట్లకు పడుతాయి. బట్ ఏంటంటే కొంచెం టైం అనేది తీసుకుంటారు. బట్ ఏంటంటే ఇప్పుడు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఏంటంటే మనకు ఫాస్ట్గా ట్రాన్సాక్షన్స్ అనేవి జరుగుతాయి కాబట్టి వారికి తొందరగా పడుతాయి. మిగిలినటువంటి బ్యాంకులు ఏవైతే ఉన్నాయో ఆ బ్యాంకులకు సంబంధించి ఒక బ్యాంక్ నుండి వేరే బ్యాంక్కి ట్రాన్స్ఫర్ అవ్వాలి కాబట్టి సో కొంచెం టైం అనేది తీసుకోవడం అయితే జరుగుతుందండి. అలాగే మనకు ఇప్పుడు ఈరోజు ఏ జిల్లాలకు సంబంధించి పడ్డాయి ఏంది దానికి సంబంధించి కూడా తెలియజేస్తాను. అయితే మనకు ఇక్కడ సోమదేవపల్లికి సంబంధించి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు విడుదల చేసినటువంటి చెక్కులు ఇక్కడ మనకు సోమదేవపల్లిలో మనకు ఎమ్మెల్యే గారు అయితే ఈ చెక్కుల పంపిణీని చేపట్టడం అయితే జరిగింది. సోమదేవపల్లికి సంబంధించి ఎవరైతే మహిళలు ఉన్నారో అలాంటి వాళ్ళు తప్పనిసరిగా బ్యాంకులకు వెళ్ళి చెక్ చేసుకోండి. ఈ రోజు ఒకవేళ పడలేదంటే మీరు హోప్స్ అనేది వదులుకోకూడదు, రేపు కూడా చెక్ చేసుకోండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకు మహిళల ఆర్థిక స్వావలంబనే ప్రభుత్వ ధ్యేయం అని చెప్పేసి టైటిల్తో నోటిఫికేషన్ అయితే వచ్చింది. నెల్లిమర్లకు సంబంధించి పడింది. అలాగే మనకు వచ్చేసి నెల్లిమర్ల సంబంధించి ఎవరైతే మహిళలు ఉన్నారో తప్పనిసరిగా బ్యాంకులకు వెళ్ళి చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకు ఎర్రగుంట్లకు సంబంధించి కూడా మనకు డ్వాక్రా మహిళలు ఎవరైనా ఉంటే కనుక తప్పనిసరిగా మీరు చెక్ చేసుకోండి. ఎర్రగుంట్లకే కాదండి, ఇంకో మనకు ఊరు కూడా ఇచ్చారు, కొండాపురంకు సంబంధించి కూడా ఎవరైనా ఉన్నా కానీ మహిళలు కానీ డ్వాక్రా మహిళలు కానీ సో ఈ చేయూతకు సంబంధించి అప్లై చేసుకుని అలాంటి వాళ్ళు కూడా అయితే బ్యాంకులకు వెళ్ళండి. అలాగే మనకు పులివెందుల రూరల్కి సంబంధించి కూడా అయితే డబ్బులు అయితే విడుదల చేశారు. పులివెందుల రూరల్కి సంబంధించి కూడా అయితే ఈ డబ్బులు అనేవి పడ్డాయి. అలాగే చింతకొమ్మ దిన్నెకి సంబంధించి కూడా అయితే ఈ డబ్బులు అనేవి జమ కావడం అయితే జరిగిందండి. సో తప్పనిసరిగా బ్యాంకులకు వెళ్ళి మీరు చెక్ చేసుకొని తీసుకోండి. అలాగే నెక్స్ట్ వన్ వచ్చేసి మనకు వేలేరుపాడుకు సంబంధించి కూడా అయితే మనకు ఈ వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించినటువంటి 18,750 రూపాయలు అయితే వేలేరుపాడులో ఎవరైతే మహిళలు ఉన్నారో అలాంటి వాళ్ళకైతే పడ్డాయి. అలాగే మనకు టంగుటూరుకు సంబంధించి ఇక్కడ బుట్టాయగూడెము జిలుగుమిల్లికి సంబంధించి కూడా అయితే ఈ చెక్కుల పంపిణీ అనేది జరిగింది. సో ఇక్కడ ఎవరైనా మహిళలు ఉంటే కనుక తప్పనిసరిగా బ్యాంకులకు వెళ్ళి ఈ చెక్కులకు సంబంధించి మనకు పంపిణీ జరిగింది కాబట్టి మీకు అమౌంట్ అనేది పడిందా లేదని చెక్ చేసుకోండి. అలాగే డ్వాక్రా మహిళలు ఎవరైనా ఉంటే కనుక తప్పనిసరిగా కూడా మీరు కూడా చెక్ చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. అలాగే నర్సాపురంకు సంబంధించి కూడా ఏంటంటే మనకు డబ్బులు అనేది విడుదల చేశారు. సో నర్సాపురంకు సంబంధించి కూడా మహిళలు ఉంటే తప్పనిసరిగా మీరు కూడా చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే నెక్స్ట్ వచ్చేసి మహిళల ఆర్థిక బలోపేతమే లక్ష్యం అని చెప్పేసి టైటిల్తో నోటిఫికేషన్ అయితే వచ్చింది. అయితే మనకు మామిడి కుదురుకు సంబంధించి ఎవరైతే మహిళలు ఉన్నారో సో మనకు డ్వాక్రా మహిళలైనా కానీ తప్పనిసరిగా చెక్ చేసుకోండి. 5.2 కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి వైఎస్ఆర్ చెక్కుల పంపిణీ అనేది చేశారు. తప్పనిసరిగా చెక్ చేసుకోండి, మీకు బ్యాంక్ అకౌంట్లో పడతాయి. అలాగే గన్నవరంకు సంబంధించి కూడా అయితే ఈ చెక్కుల పంపిణీ అనేది చేశారు. సో 4,200 మంది మహిళలకు మనకేంటంటే 18,750 రూపాయల చొప్పున 7,87,50,000 రూపాయల వరకు అయితే ఈ చెక్కుల పంపిణీ అయితే చేశారు. తప్పనిసరిగా చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే నెక్స్ట్ వచ్చేసి మహిళల అభ్యున్నతనే ప్రభుత్వ ధ్యేయం అని చెప్పి టైటిల్తో నోటిఫికేషన్ అయితే వచ్చింది. సో తప్పనిసరిగా మీరు వీరఘట్టంకు సంబంధించి ఎవరైనా మహిళలు ఉన్నా, డ్వాక్రా మహిళలు ఉన్నా తప్పనిసరిగా చెక్ చేసుకోండి. ఇప్పుడు ఏంటంటే వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించిన డబ్బులు అనేది పడుతున్నాయండి, మనకు మెసేజ్లు కూడా వస్తున్నాయి. మెసేజ్ రాకపోతే కనుక మీరు చేయవలసింది, మీకు 3 చిట్కాలు చెప్తాను, సో దాన్ని ఫాలో అవ్వండి. ముందుగా మీరు చేయవలసింది డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఇచ్చాను, ఆ లింక్ను మీరు ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీ రేషన్ కార్డు, ఆధార్ కార్డు నెంబర్తో ఈజీగా స్టేటస్ అనేది చెక్ చేసుకోండి. దాంట్లో మీకు ఏం తెలుస్తుందంటే మీరు అప్రూవ్ అంటే మీ యొక్క పేరు అనేది ఎలిజిబుల్ లిస్ట్లో ఉందా లేదా, మీరు అప్రూవ్లో ఉన్నారా లేదా, అలాగే మీ యొక్క డబ్బులు ఏ విధంగా హోల్డ్ చేశారనేది అక్కడ ఇన్ఫర్మేషన్ అనేది వస్తుంది. నెక్స్ట్ వన్ మనకి ఏంటంటే 1902కు కాల్ చేయండి. 1902కు కాల్ చేసి ఈ విధంగా మాకు డబ్బులు రాలేదు ఇప్పుడు వేస్తారంటే వాళ్ళ ద్వారా మనం ఇన్ఫర్మేషన్ కొంచెం తెలుసుకోవచ్చు. అలాగే థర్డ్ వన్ చూసుకున్నట్లయితే మీ యొక్క బ్యాంక్ అకౌంట్లో అయితే చెక్ చేసుకోండి. మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింక్ చేసుకొని ఉండాలి. అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి మీరు ఇప్పుడు ఏదైతే ప్రజెంట్ యూస్ చేస్తున్నటువంటి మొబైల్ నెంబర్ యూస్ చేసుకోవాలి. అలాగే థర్డ్ వన్ వచ్చేసి ఎన్పిసిఐతో మీరు లింకప్ చేసుకోవాలి. ఏంటంటే మనకు పల్లెటూరు ప్రాంతాల్లో ఏంటంటే కొంతమందికి ఎన్పిసిఐ తెలీదు, సో వాళ్ళు చేసుకొని కూడా ఉండరండి. తప్పనిసరిగా మీరు ఎన్పిసి చేసుకోండి. ఎవరైనా ఎన్పిసి చేసుకున్న వారు చేసుకుంటేనే మీకు డబ్బులు పడతాయి, లేదంటే మీకు డబ్బులు అయితే పడవు. ఈ విధమైనటువంటి మొత్తం ఇష్యూస్ మీరు క్లియర్గా చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే పడతాయండి. డబ్బులు మాత్రం పక్కా పడతాయండి. ఎవరు ఫేక్ హోప్స్ పెట్టుకోబాకండి, ఎందుకంటే ఇక పడవు మాకు, ఇంకా ఇంకా రావు అనేది పెట్టుకోబాకండి. సో గవర్నమెంట్ పోయినా కానీ మీకు డబ్బులు అనేది పడతాయి. వన్స్ అనేది మనకు రిలీజ్ చేసిన తర్వాత ఈ అమౌంట్ అనేది డైరెక్ట్గా బ్యాంకుల్లో ఉంటుంది కాబట్టి బ్యాంకు వారు ఒక్కొక్కరికి ఎవరైతే ఎలిజిబుల్స్ ఉన్నారో వాళ్ళ ఖాతాల్లో అయితే వేస్తారండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.